Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కార్డులు బ్లాక్ అయ్యాయని రుద్రాని ధాన్యలక్ష్మి అయితే ఒకరికొకరు కావ్యని తిట్టుకుంటూ ఉంటారు. అలాగే కడుపులో ఉన్న ఆకలికి తట్టుకోలేక ఏదో ఒకటి తిందామన్నట్టుగా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని శాంతాని పిలుస్తారు. ఏయ్, ఇందాక చెప్పినా ఆ గడ్డే తీసుకొచ్చి పెట్టు, ఆకలితో చచ్చిపోతున్నాం అని చెప్పి ఇద్దరు కూడా శాంతని అడగడంతో, అయ్యో క్షమించండమ్మా, మీరు ఆ గడ్డిని ఎవరు తింటారని అలాగే ఏదేదో మాట్లాడారు కదా, అనవసరంగా ఆ ఫుడ్ వేస్ట్ అయిపోతుందని ఇందాకే ముష్టి వాళ్ళకి వేసేశాను అని చెప్పి ఇంకా శాంత అయితే రుద్రానికి అలాగే ధాన్యలక్ష్మికి షాకిస్తుంది. ఒక్కసారిగా ధాన్యలక్ష్మి, ఏంటి అయితే ఇప్పుడు ఇంట్లో ఏమీ లేదా అని అడగడంతో, ఏమీ లేదమ్మా అని ఇక వాళ్ళిద్దరికీ చెప్తుంది. ధాన్యలక్ష్మి అయితే వెళ్ళు, వెళ్ళి త్వరగా వంట చేయి, నాకు ఆకలిగా ఉంది అని అంటుంటే ఆ మాటలకి శాంత, క్షమించండమ్మా, కావ్య మేడం ఆవిడ చెప్పింది చెయ్యమని చెప్పారు, పైగా మేడం గారు జీతం ఇస్తున్నారు, నేను ఆవిడ చెప్పిందే చేస్తాను, ఒక్కసారే వంట చేయాలి, రాత్ర డిన్నర్కి సాయంత్రం అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి, ఇక వెళ్తాను అని చెప్పి శాంత అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్ళిపోతే, చూసావా ధాన్యలక్ష్మి, చివరికి ఇంట్లో పని మనిషికి కూడా ఎంత పొగరో, ఆ కావ్య చివరికి పని మనిషి దగ్గర కూడా మన పరువు తీసేసింది అని చెప్పి ఇంకా రుద్రాణి అయితే శాంతతో చెప్ శాంత గురించి మాట్లాడుతూ ధాన్యలక్ష్మికి చెప్తుంది. ఇంతలో స్వప్న అయితే నగలతో అందంగా అలంకరించుకుని వస్తూ ఉంటుంది. రుద్రాణి స్వప్నని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏయ్, ఏంటే గంగిరెద్దులాగా నగలని దిగేసుకొచ్చావు అని అడగడంతో పక్కన ఉన్న ధాన్యలక్ష్మి తనకి నగల పిచ్చి వల్ల స్వప్న దగ్గరికి వెళ్ళి, స్వప్న ఈ నెక్లెస్ చాలా బాగుంది, పైగా చూడటానికి కొత్తదిలా కూడా ఉంది, ఎప్పుడు తీసుకున్నావు అని అడగడంతో, అయ్యో ధాన్యలక్ష్మి ఆంటీ, ఈ నెక్లెస్ కూడా నాకు చాలా బాగా నచ్చింది, ఈరోజే ఇప్పుడే కొన్నాను, పది లక్షలు, ఎలా ఉంది అని అడగడంతో, ఏంటి పది లక్షలు పెట్టి నెక్లెస్ కొన్నావా? అసలు ఈ నెక్లెస్ నీకెక్కడిది, పైగా ఇంత డబ్బు నీకు ఎలా వచ్చింది అని ధాన్యలక్ష్మి అడగడంతో ఆ మాటలకి పక్కన ఉన్న రుద్రాణి, ఎక్కడి నుంచి వస్తుంది, ఎత్తుకొస్తే వస్తుంది, లేకపోతే దీని మోహానికి ఉన్న పలంగా పది లక్షలు ఎవరిస్తారు? ఇంతకు ముందే కావ్య మనిద్దరి కార్డులు బ్లాక్ చేసింది, అలాగే దీని కార్డు కూడా బ్లాక్ అవుతుంది, కానీ ఇది ఏదో ఒక మాయ చేస్తుంది, మాయలాడి కదా అని చెప్పి స్వప్న మా స్వప్నతో ఇక రుద్రాణి మాట్లాడుతుంటే, అంత అవసరం లేదు, నాకు కావ్య డబ్బిచ్చింది, కావ్య ఇచ్చిన డబ్బుతోనే ఈ నెక్లెస్ కొనుక్కున్నాను. మీకులాగా కార్డులు బ్లాక్ చేసుకుని ఒకరి దగ్గర ముష్టెత్తుకోవాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పి స్వప్న అయితే చాలా నెగ్లెక్ట్గా మాట్లాడుతుంది. ఏంటి కావ్య నీకు డబ్బులిచ్చిందా? అసలు అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుంది? ధాన్యలక్ష్మి మనం నచ్చింది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటున్నామని చూసి తట్టుకోలేక మన ఇద్దరి కార్డులని బ్లాక్ చేసింది. కానీ తన చెల్లెలకి లక్షలకి లక్షలిచ్చి బంగారు నెక్లెస్లని కొనిపెడుతుంది. అసలు అసలు కావ్య ఉద్దేశమేంటి అని అంటుంటే రాని దాన్ని రాగానే కడిగి పడేస్తాను అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి మాట్లాడుతుంటుంది. ఇంతలో కావ్య రాజులిద్దరూ కూడా ఇంటికొస్తారు. ఇంటికొచ్చిన కావ్యని ఆగు అని ధాన్యలక్ష్మి గట్టిగా అరుస్తుంది. ఇక పక్కన ఉన్న అపర్ణ, ఏమైంది ధాన్యలక్ష్మి, ఎందుకు నా కోడల్ని రావడంతోనే గుమ్మం దగ్గరే ఆపేస్తున్నావు, తను ఏం చేసింది అని అంటుంటే, అక్క నీ కోడలు ఏం చేసిందో నీకు కూడా తెలుస్తుందాగు. ఏయ్, మా కార్డులని ఎందుకు బ్లాక్ చేశావు, అసలు బ్లాక్ చేయాల్సినంత అవసరం ఏముంది అని చెప్పి రుద్రాణి అడగడంతో రుద్రాణి మాటలకి కావ్య, అవును నేనే బ్లాక్ చేశాను, అయితే ఇప్పుడేంటి అని అంటుంటే, అదే ఎందుకే ఎందుకు బ్లాక్ చేశావు అని అంటుంటే, మీరు అనవసరమైన దుబారా ఖర్చులు పెడుతుంటే మరి ఏం చేయమంటారు, చెప్తే ఎలాగో మీరు వినిపించుకోరు, అందుకే కార్డులని బ్లాక్ చేయించాను అని చెప్పి ఇక కావ్య మాట్లాడుతూ ఉంటే, ఓ అయితే నా అత్తింటి సొమ్ము తినడానికి వీల్లేకుండా మా కార్డులు బ్లాక్ చేయించారు, కానీ నీ చెల్లెలికి మాత్రం లక్షలకి లక్షలు పోగేసి నెక్లెస్లు కొనిపెడతావా అని అడగడంతో, ఏం మాట్లాడుతున్నారు చిన్నత్తయ్య, నేను స్వప్నక్కకి లక్షలకి లక్షలు ఇచ్చానా, పైగా స్వప్నక్క నెక్లెస్ కొనుక్కుందా అని అడగడంతో, అవును మీ అక్క లక్షలకి లక్షలు పోగేసి నెక్లెస్ కొనుక్కుంది, మీ అక్కకొక న్యాయం మాకొక న్యాయమా, మేం తినడానికి కేవలం డబ్బుని ఖర్చు పెట్టాం, కానీ నీ అక్క నగలకి షాపింగ్లకి చాలా డబ్బే తగలబెట్టింది, అదంతా నువ్విచ్చింది కదా అని ధాన్యలక్ష్మి అడగడంతో ఒక్కసారిగా కావ్య కంగు తిన్నంత పనవుతుంది. ఇక రాజైతే షాక్ అయిపోతాడు. కళావతి ఏంటిదంతా అని అంటుంటే అక్క అని గట్టిగా పిలవడంతో స్వప్న చాలా క్యాజువల్గా నడుచుకుంటూ వస్తుంది. స్వప్న ఒంటి మీద ఉన్న నగలు చూసి ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. అక్క ఇక్కడ ఏం జరుగుతుంది? నువ్వు పది లక్షలు పెట్టి నెక్లెస్ కొనడానికి నీకు డబ్బు ఎక్కడిది? అంత డబ్బు నీకు ఎలా వచ్చింది అని అడగడంతో ఆ మాటలకి స్వప్న, అదేంటి అలా మాట్లాడుతున్నావు, నువ్వే కదా నాకు బ్లాంక్ చెక్ ఇచ్చావు అని చెప్పడంతో ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. అక్క, నీకు చెక్ ఇచ్చింది నీ హెల్త్ చెకప్ కోసం, అంతేగాని వాటిలో నీకు నచ్చినంత అమౌంట్ని రాసుకుని ఇలా నగలు కొనుక్కొని డబ్బులు దుబారా చెయ్యద్ద చెయ్యమని కాదు. ఇంతకు ముందే చెప్పాను, మీరు ఖర్చు పెట్టే ప్రతి రూపాయి జాగ్రత్తగా ఖర్చు పెట్టాలని అని అంటూ ఉంటే స్వప్న ఇక ఆ నెక్లెస్ బిల్లు తీసుకొచ్చి, కావ్య అందుకనే ఇదిగో నేను కొనుక్కున్న వస్తువుకి బిల్లు కూడా తీసుకొచ్చాను, ఇదిగో బిల్ పది లక్షలు అని చెప్పి ఇంకా ఆ బిల్ని తీసుకొచ్చి కావ్య చేతిలో పెడుతుంది. కావ్య కోపంతో ఊగిపోతూ, అక్క నీకు బుద్ధుందా? ఇంట్లో పరిస్థితులు ఎట్లా ఉన్నాయో చూస్తున్నావు కదా, మరి ఇట్లాంటి సిచ్యువేషన్లో నువ్వు పది లక్షలు ఖర్చు పెట్టి ఈ నెక్లెస్ కొనుక్కోవడం అంత అవసరమా అని ఇక కావ్య అయితే స్వప్నని నిలదీస్తుంటే స్వప్న, ఏంటి కావ్య అలా మాట్లాడుతున్నావు? ఆఫ్టర్ ఆల్ పది లక్షలే కదా, ఆ మాత్రానికే ఏదో కోట్లకి కోట్లు ఖర్చు చేసినట్టు అంతలా ఫీల్ అవుతున్నావు అని అంటూ ఉంటే ఇక పక్క నుంచి రుద్రాని, నీ చెల్లెలకి నువ్వు ఎంతైనా ఖర్చు పెట్టుకో, మాకు అనవసరం, కానీ మా కార్డులు ఎందుకు బ్లాక్ చేసావు అని చెప్పి ఇక స్వప్న స్వప్న మాటని పక్కన పెట్టి రుద్రాణి అయితే కావ్యని అడుగుతుంటే కావ్య, రుద్రాణి గారు కాసేపు మీరు సైలెంట్గా ఉంటారా? అక్క ఆ నెక్లెస్ తీసి ఇలా ఇవ్వు అని చెప్పి ఇంకా నెక్లెస్ని అడగడంతో దానికి స్వప్న, ఎందుకే ఇది నీకు కూడా నచ్చింది కదా, పెట్టుకోవడానికేగా అడుగుతున్నావు, ఆగు ఇస్తానని చెప్పి తన మెడలో ఉన్న నెక్లెస్ని తీసి కావ్య చేతిలో పెడుతుంది. ఇక కావ్య ఆ నెక్లెస్ని ఇంకా అలాగే ఆ జ్యువెలరీ షాప్ బిల్లుని తీసి ప్రకాశం చేతిలో పెట్టి, చిన్న మావయ్య ఈ నెక్లెస్ని ఇప్పుడే ఇమీడియట్లీ వెనక్కిచ్చేయండి, అలాగే ఆ డబ్బుని బ్యాంక్ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయమని వాళ్ళకి చెప్పండి అని అంటుంటే దానికి స్వప్న, కావ్య ఏం మాట్లాడుతున్నావే, ఎంతో ఇష్టపడి ఆ నెక్లెస్ని తెచ్చుకుంటే దాన్ని వెనక్కిచ్చేయమంటున్నావేంటి అని అంటుంటే, చూడక్క నీకు ముందే చెప్పాను విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెట్టద్దు అని, కానీ నువ్వు ఆఫీస్ ఖర్చులకి తాతయ్య గారి ట్రీట్మెంట్కి పెట్టిన డబ్బుని ఇట్లా మంచి నీళ్ళలాగా ఖర్చు పెట్టేస్తే చూస్తూ ఊరుకోను, అర్థమవుతుంది కదా. చిన్న మావయ్య ఇదిగోండి ఈ నెక్లెస్ అలాగే ఈ బిల్, ఏవండి ఒక్కసారి ఆ జ్యువెలరీ షాప్ వాళ్ళతో మాట్లాడండి అని చెప్పి కావ్య అయితే రాజ్తో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాజ్ అయితే జ్యువెలరీ షాప్ వాళ్ళకి చెప్పి ఇంకా ఆ నెక్లెస్ని బిల్లుని వెనక్కి పంపిస్తాడు. ఇక ఇక్కడ చూస్తే కావ్య చేసిన పనికి స్వప్న చాలా కోపంగా అక్కడే డైనింగ్ టేబుల్ దగ్గర కుర్చీలో కూర్చుంటుంది. ఇక రుద్రాణి ధాన్యలక్ష్మి వైపు చూసి కళ్ళతో స్వప్నని చూపిస్తూ, ఇంతవరకు ఆ కావ్యని ఒక్క మాట కూడా పడనివ్వకుండా దాని ఒంటి మీద ఈగ కూడా వాలకుండా నోరేసుకుని పడిపోయేది. ఇప్పుడు చివరికి దాని మాటనే లెక్క లేకుండా అదెంతో ఇష్టపడి కొనుక్కున్న నెక్లెస్ని ఎట్లా లాక్కుందో చూసావు కదా ధాన్యలక్ష్మి, దీనికి అలాగే కావాలి అని చెప్పి ఇక స్వప్నని రెచ్చగొడుతుంది రుద్రాణి. అయితే స్వప్న రుద్రాణి మాటలకి అత్త అని గట్టిగా అరుస్తుంటే, నోర్మోయ్, నువ్వు కావ్య కావ్య అంటూ ప్రతి దానికి వెనకేసుకొచ్చి నీ చెల్లెలు నీ పరువు మొత్తం తీసేసింది. ఇప్పుడు నువ్వు మాట్లాడే అధికారాన్ని కోల్పోయావు. నోరు మూసుకోవే, సిగ్గు లేకపోతే సరే. మెడలో నుంచి నీ చెల్లెలు పెట్టుకున్న నెక్లెస్ని తీసి మరీ వెనక్కి పంపించేసింది. అప్పుడు లెగని గొంతు ఇప్పుడు లెగుస్తుందా అని చెప్పి ఇక రుద్రాణి అయితే స్వప్నకి చడామడా వార్నింగ్ ఇస్తుంది. స్వప్న చాలా కోపంగా తన గదిలోకి వెళ్తుంది. అసలు కావ్య ఎందుకు ఇట్లా ప్రవర్తి ప్రవర్తిస్తుంది? నిజంగానే మా అత్త చెప్పినట్టు కావ్యకి డబ్బు పిచ్చి పట్టిందా? ఆస్తి తన పేరుకి మారేసరికి తన కళ్ళు నెత్తికెక్కాయా? ఎంతగానో ఇష్టపడి కొనుక్కున్న నెక్లెస్ని తీసేసుకుంది అని చెప్పి ఇంకా స్వప్న అయితే కావ్య మీద కోపాన్ని పెంచుకుంటుంది. ఇక ఇక్కడ చూస్తే రాజ్ కావ్య దగ్గరకు వచ్చి కళావతి అని పిలవడంతో దానికి కావ్య చెప్పండి ఏమన్నా కావాలా అని అడగడంతో, నాకేమొద్దు, కానీ ఈరోజు స్వప్నతో నువ్వు ప్రవర్తించిన ప్రవర్తన నాకు కాస్త బాధగా అనిపించింది. తను ఎంతో ఇష్టపడి కొనుక్కున్న నెక్లెస్ని అట్లా తీసుకోవడం అని అంటుంటే, ఏం పర్వాలేదు అక్క, మనకున్న ఇబ్బందులు తెలియక తను అత్యాశగా అంత పెద్ద నెక్లెస్ని కొనేసింది. తనకి నిదానంగా ఎలా నచ్చ చెప్పాలో నాకు తెలుసు, మీరవేమీ ఆలోచించకండి, ఆగండి, మీకోసం కాఫీ తీసుకొస్తాను అని అంటుంటే రాజైతే ఇక కావ్య చేయి పట్టుకుని ఆగు ఆగు కళావతి అని చెప్పి ఇంకా కావ్య రెండు చేతులు పట్టుకుని కావ్యతో మాట్లాడుతూ, కళావతి నేను నిన్ను తప్పుగా అపార్థం చేసుకున్నాను, నీ గురించి ఏదేదో అపోహపడ్డాను, కానీ నువ్వు నువ్వు అనుక్షణం నా కోసం, ఈ కుటుంబ గౌరవం కోసం నువ్వు కష్టపడే కష్టం చూస్తుంటే నాకు నాకు చాలా సంతోషంగా ఉంది.
ఒక విధంగా చెప్పాలంటే గర్వంగా కూడా ఉంది అని చెప్పి రాజైతే కావ్యని పొగడేస్తుంటాడు. కావ్య రాజ్ మాటలకి, ఎందుకండి అంత పెద్ద మాటలు, మీరు ముందు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, మనం ఇప్పుడు బ్యాంక్ వెళ్ళే పని ఉంది అని అంటుంటే, బ్యాంకా, బ్యాంక్ ఎందుకు అని రాజ్ అడగడంతో మీకు తర్వాత చెప్తాను, ముందు ఫ్రెష్ అవ్వండి అని చెప్పి కావ్య అయితే అక్కడి నుంచి రాజ్ కోసం కాఫీని కలుపుతూ ఉంటే ఇంతలో రుద్రాణి కావ్య దగ్గరకొచ్చి, చూడు నువ్వు చెప్పినట్టుగానే నువ్వు నీకు నచ్చిన ఫుడ్ని ఇంట్లో వండిస్తున్నావు, కానీ అది ఇంట్లో వాళ్ళు తింటారా లేదా అని ఆలోచించాలి కదా. మరి ఫుడ్ వేస్ట్ అయిపోతుంది కాబట్టి అన్ని రకాలు వండటం లేదు అంటున్నావు, మరి అది నచ్చక వదిలేస్తున్నారు, మరి ఆ ఫుడ్ నీకు వేస్ట్ అవ్వట్లేదా? నీ వల్ల ఈరోజు ధాన్యలక్ష్మి నేను ఆకలితో మలమలలాడం అని అంటుంటే ఇక శాంతని పిలిచి, శాంత వీళ్ళకి ఉప్మా చేసిపెట్టు అని చెప్పి అక్కడి నుంచి కావ్య వెళ్తుంటే, ఏయ్ ఉప్మా ఎవడు తింటాడే, ఉప్మా చేయమంటున్నావు అని అనడంతో, మీరే కదా ఆకలితో అలమటిస్తున్నామన్నారు, అందుకే మీకోసమే ఆలోచించి శాంతతో ఉప్మా చేయమని చెప్పాను, ఎంచక్కా ఉప్మా పెట్టుకుని హాయిగా తినండి అని చెప్పి కావ్య అయితే ఇక రుద్రానికి సమాధానం చెప్పి అక్కడి నుంచి రాజ్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇంతలో కావ్యకి ఎదురైన స్వప్న కావ్య అని పిలవడంతో కావ్య, ఏంటక్కా ఏమైనా పనుందా అని అంటుంటే, నువ్వు ఈరోజు చేసింది నాకేం నచ్చలేదే అని ఇక స్వప్న అంటుంటే, ఏం చేశానక్కా, అసలు నీకు నచ్చని పని నేనేం చేశాను అని అంటుంటే, ఎంతగానో ఇష్టపడి నెక్లెస్ని కొనుక్కుంటే అది తీసుకెళ్ళి తిరిగి మళ్ళీ షాపు వాళ్ళకి పంపించేస్తావా, అసలు అసలు నువ్వు చేస్తున్న పద్ధతి ఏమీ నాకు నచ్చలేదు అని చెప్పి ఇక స్వప్న మాట్లాడుతుంటే, చూడక్క ఇంట్లో పరిస్థితుల్ని పట్టించే నేను ఇంత కఠినంగా మారవలసి వచ్చింది, నువ్వు అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను అని చెప్పి ఇంకా కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే, ఏంటి నీ చెల్లెలు నిన్ను చీకొట్టిందా, నా పద్ధతి ఇలాగే ఉంటుంది, నోరు మూసుకుని ఉంటే ఉండు పోతే పో అని చెప్పి మొహం మీద కసురుకుందా అని చెప్పి రుద్రాణి అయితే ఇక స్వప్నని తన మాటలతో మరింత రెచ్చగొడుతుంది. స్వప్న రుద్రాణి మాటలకి, చూడండత్తా మీకు అవకాశం దొరికింది కదా అని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకోవడానికి నేనేమీ కావిని కాదు, స్వప్నాని నా చేతి వాటం చూపిస్తే అని అంటుంటే, ఆపవే నువ్వు నీ మాటలు, అది నిన్ను అందరి ముందు ఇన్సల్ట్ చేసింది, నీ మెడలో ఉన్న నెక్లెస్ని లాక్కుంది, ఎంత నేనన్నా నీకు ఇష్టం లేకపోయినా నువ్వు నా కోడలివి, నా కొడుకుకి భార్యవి. నీకు జరిగిన అవమానం గుర్తొస్తుంటే నా కడుపు రగిలిపోతుంది అని చెప్పి ఇక రుద్రాణి అయితే చిన్న చిన్నగా తన మాటలతో స్వప్నని తన వైపుకు తిప్పుకుంటుంది. స్వప్న అయితే రుద్రాణి మాటలకి, నిజమా, నిజంగానే నన్ను కావ్య అందరి ముందు అవమానించడం వల్ల మీరు అంత బాధపడ్డారా అని స్వప్న అయితే రుద్రాణిని అడుగుతుంటే రుద్రాణి, దీనికి కాస్త నా మీద నమ్మకం కలిగినట్టుంది. దీన్ని అడ్డం పెట్టుకుని కావ్యని ఈ ఇంటి నుంచి ఎలా పంపించాలో అది ప్లాన్ చేసుకోవాలి అని చెప్పి ఇంకా రుద్రాణి అయితే, అవును అవును స్వప్న, నువ్వు నా కొడుకు భార్యవి, నాకు కోడలివి. నేను చేసేది నీకు నచ్చకపోయినా, నువ్వు చేసేది నాకు నచ్చకపోయినా నిన్ను అందరిలో అవమానించడం మాత్రం నాకు అస్సలు నచ్చలేదు. నా మనసు చాలా బాధపడింది. నువ్వు నువ్వు ఎంతగానో ఇష్టపడి కొనుక్కున్న నెక్లెస్ని అలా అందరి ముందు లాక్కోవడం అది ఎంత అవమానం అని చెప్పి ఇక స్వప్నని చిన్నగా తన మాటలతో తన వలలో వేసేసుకుంటుంది. ఇక స్వప్న రుద్రాణి ఏం చెప్తే అది వినేలాగా మారిపోతుంది. ఇంతలో రాహుల్ పరుగు పరుగున వచ్చి, మమ్మీ నా కార్డు బ్లాక్ అయింది మమ్మీ, ఇదంతా ఆ కావ్య చేస్తుంటుంది అని అంటుంటే, ఇడియట్, ఈ విషయం నీకింత లేటుగా తెలిసిందా? నాకు ఎప్పుడో తెలుసు, నీదే కాదు నాది, ధాన్యలక్ష్మిది, ఇక నీ పెళ్ళాంది కూడా. ఆ కావ్య కార్డులు బ్లాక్ చేసింది అని అంటుంటే, ఏంటి మనదంటే ఓకే, చెల్లి చెల్లి అంటూ ప్రతిసారి వెనకేసుకొచ్చే స్వప్న కార్డు కూడా బ్లాక్ చేసిందా అని రాహుల్ అయితే ఇక స్వప్న వైపు ఆశ్చర్యంగా చూస్తాడు. స్వప్న అవును అన్నట్టుగా అమాయకంగా మొహం తల ఊపుతూ ఇక తల కిందకి దించుకుంటుంది. ఏంటి ఇదంతా నిజమా? ఏంటి నీ చెల్లెలు నీ దగ్గర ఉన్న నెక్లెస్ని లాక్కుంది, చివరికి నీ కార్డులని బ్లాక్ చేసింది. ఎంతసేపు చెల్లి చెల్లి అంటూ దాని చుట్టూ తిరిగేదానివి కదా, నీకు ఇట్లాగే కావాలే అని చెప్పి ఇక రాహుల్ స్వప్నని అంటుంటే, రాహుల్ నువ్వలా మాట్లాడుతుంటే నాకు కోపం వస్తుంది అని అంటుంటే, ఏయ్ ఆపరా ఆపు, ఇప్పటికే దాని దగ్గర నుంచి నెక్లెస్ తీసుకుందని అది కుమిలిపోతుంటే ఇంకా నీ మాటలతో దాన్ని బాధ పెడతావేంటి, అసలే అది కడుపుతో ఉంది అని చెప్పి రుద్రాణి అయితే స్వప్నని సపోర్ట్ చేస్తూ మాట్లాడుతుంది. రాహుల్కైతే ఏమీ అర్థం కాదు, మమ్మీ ఏంటి ఇట్లా మాట్లాడుతుంది, ఇదంతా కళా నిజమా, దీన్ని మమ్మీ సపోర్ట్ చేయడం ఏంటి అన్నట్టుగా రాహుల్ ఆశ్చర్యపోతాడు. చూడండి, దాన్ని అట్లాగే వదిలేస్తే అది రోజు రోజుకి ఇంకా మితిమీరుతుంది. ఏదో ఒకటి చేసి ఆ కావ్య ఆటల్ని అరికట్టాలని చెప్పి రుద్రాణి మాట్లాడుతుంటే దానికి ధాన్యలక్ష్మి, స్వప్న, రాహుల్ ముగ్గురు కూడా సపోర్ట్ చేస్తారు. ఇంకా కావ్య అయితే కాఫీ తీసుకుని రాజ్ దగ్గరికి వెళ్తే ఇంతలో రాజ్కి ఇన్స్పెక్టర్ సతీష్ నుంచి కాల్ అయితే వస్తుంది. సార్, ఒక ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఆ నందగోపాల్ ఎక్కడ ఉన్నాడో ఇప్పుడే ఇప్పుడే మా కానిస్టేబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు అని అంటుంటే, ఏంటి నందగోపాల్ ఎక్కడ ఉన్నాడో తెలిసిందా అని రాజ్ అడగడంతో ఆ ఇన్స్పెక్టర్, అవును అవును రాజ్, ఆ నందగోపాల్ ఫారెన్ వెళ్తున్నట్టు అందరినీ నమ్మించి తను ఇక్కడే అండర్ గ్రౌండ్లో దాక్కున్నాడంట. వాణ్ణి ఇంతకు ముందే గచ్చిబౌలి చెక్పోస్ట్ దగ్గర మా కానిస్టేబుల్ చూశానంటున్నాడు అని అంటుంటే, చూడు సతీష్, వాణ్ణి ఎలా అయినా పట్టుకోవాలి. వాడి వల్ల మేం చాలా పెద్ద ప్రాబ్లంలో ఇరుక్కున్నాం. వాణ్ణి పట్టుకుంటే గాని ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ప్రాబ్లమ్స్ అన్నింటి నుంచి నేను బయటపడలేను అని చెప్పి ఇక రాజ్ మాట్లాడుతుంటే రాజ్ మాటలకి ఇన్స్పెక్టర్ ఎట్టి పరిస్థితుల్లో వాణ్ణి రోజు పట్టుకునే తీరుతాం అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ కాల్ కట్ చేస్తాడు. పక్కన ఉన్న కావ్య, ఏంటండి ఏమైంది, ఆ నందగోపాల్ ఎక్కడ ఉన్నాడన్నది తెలిసిందా అని అంటుంటే, అవును అవును కావ్య, ఆ నందగోపాల్ గురించి అన్ని ఇన్ఫర్మేషన్స్ ఇన్స్పెక్టర్ తెలుసుకున్నాడు. వాణ్ణి ఎలా అయినా సరే ఈరోజు పట్టుకుని తీరుతాను అంటున్నాడు అని అంటుంటే, ఏవండి ఇన్స్పెక్టర్ గారు అతన్ని పట్టుకోవడానికి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు, అలాగే వాణ్ణి పట్టుకోవడానికి మన ప్రయత్నం మనం కూడా చేస్తే ఖచ్చితంగా వాడు దొరుకుతాడు. తరువాత మనం ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడచ్చు అని చెప్పి కావ్య అయితే రాజ్తో మాట్లాడడంతో రాజ్, నువ్వన్నది కూడా నిజమే, ఇప్పుడే ఇప్పుడే వాడిని పట్టుకోవడానికి వెళ్ళాలని చెప్పి ఇక కావ్యని తీసుకుని రాజ్ బయలుదేరుతుంటాడు. ఇదంతా దొంగచాటుగా విన్న రుద్రాణి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అసలు ఈ నందగోపాల్ ఎవరు? వాణ్ణి పట్టుకుంటే ప్రాబ్లమ్స్ అన్నింటి నుంచి బయటపడతామని రాజ్ ఎందుకు మాట్లాడుతున్నాడు? అసలు రాజ్ కావ్యలిద్దరూ ఎట్లాంటి ప్రాబ్లంలో ఇరుక్కున్నారు? తెలుసుకోవాలి, అంతా తెలుసుకోవాలి అని చెప్పి ఇక రుద్రాణి అయితే తన మనిషైనా ఆఫీస్లో మేనేజర్కి కాల్ చేస్తుంది. మేనేజర్కి జరిగిందంతా దాని గురించి అడగడంతో ఇక ఆ మేనేజర్ జరిగిందంతా రుద్రానికి చెప్పడంతో రుద్రాణి ఒక్కసారిగా అక్కడికక్కడే కుప్పకూలుతుంది. ఏంటి, ఆ ముసలోడు ఆస్తి మొత్తాన్ని షూరిటీ పెట్టి వంద కోట్లు అప్పిచ్చాడా వేరొకరికి? అసలు అసలు ఈ ముసలుడు వాడి చావు వాడు చావకుండా పక్కనోళ్ళ గురించి వీడికెందుకు? ఇప్పుడు ఆ వంద కోట్లు కట్టకపోతే ఈ ఆస్తిని జప్తు చేస్తారా? ఈ విషయం ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి ధాన్యలక్ష్మికి చెప్పాలి అని చెప్పి ఇక రుద్రాణి అయితే హడావుడిగా ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్తుంది. ధాన్యలక్ష్మి, నీకు ఈ విషయం తెలుసా అని అడగడంతో, ఏంటి, దేని గురించి అడుగుతున్నావు రుద్రాణి? నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో సూటిగా చెప్పు, వంకర టింకరగా మాట్లాడితే నాకెలా అర్థమవుతుంది అని అంటుంటే, అది కాదు ధాన్యలక్ష్మి, కావ్య మన కార్డులు బ్లాక్ చేయడానికి అలాగే డబ్బుల విషయంలో ఇంత స్ట్రిక్ట్గా ఉండడానికి కారణమేంటో తెలిసిపోయింది అని అంటుంటే, ఏంటి మన కార్డులు బ్లాక్ చేయడానికి తను ఇంత స్ట్రిక్ట్గా ఉండడానికి కారణం ఉందా, ఏంటా కారణం అని అంటుంటే, ఇంకేముంది, ఆ ముసలోడు ఎవరికో బ్యాంక్లో వంద కోట్ల లోన్ ఇప్పించాడంట. దానికి మన ఆస్తులు మొత్తం తనఖా పెట్టి షూరిటీగా సంతకాలు పెట్టాడు. ఇప్పటికిప్పుడు వంద కోట్లు కట్టలేం కాబట్టి ఆ బ్యాంకు వాళ్ళు మన ఆస్తిని జప్తు చేస్తామన్నారు. అందుకే వాటి నుంచి బయట పడేయడం కోసం కావ్యారాజులిద్దరూ చాలా కష్టపడుతున్నారు. ఇప్పుడు కనుక మనం ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా వాళ్ళు డబ్బు కట్టలేకపోతే ఈ ఆస్తులు రాయడానికి కూడా సిద్ధమైపోతారు. ఏదో ఒకటి చేసి మనకి రావాల్సిన వాట మనం తీసుకోవాలి అని చెప్పి రుద్రాణి అలాగే ధాన్యలక్ష్మి చెప్పుకుంటూ ఉంటారు. ఇక రానున్న ఎపిసోడ్స్లో కావ్యరాజులిద్దరికీ నందగోపాల్ దొరుకుతాడా? ఇక అలాగే రుద్రాణి ధాన్యలక్ష్మి ఇద్దరూ కలిసి ఆస్తి కోసం ఇంట్లో ఎట్లాంటి గొడవని సృష్టించబోతున్నారు? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు.